Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. నాకు గుడ్ మార్నింగ్. వీళ్ళిద్దరు మొహాలు చూస్తే అవుతుంది అనమాట. చూడండి, ఇద్దరు ఎంత చక్కగా పడుకున్నారు. ఇంకా ఇంకా లెగలేదనమాట. లేపుతున్నాను బట్ లెగట్లేదు. సరే అని చెప్పేసి చూడడానికి క్యూట్గా ఉన్నారు కదా, ఇలా పక్క పక్కన ఉన్నారు పడుకొని వెళ్ళే అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా వ్లాగ్ కూడా స్టార్ట్ చేయాలనిపించింది. సో రాత్రి అయితే సో నైట్ అయితే ఫుల్గా లీటర్ వాటర్ అయితే తాగేసినాం, మధ్య మధ్యలో లెగిస్తూ హ్యాపీగా నిద్ర పట్టింది. రాత్రి పిల్లలు ఇద్దరు అల్లరి పెట్టలేదు, చక్కగా పడుకున్నారు. I'm very happy. మళ్ళీ ఎనిషా పప్పుకి రాత్రి ఫీవర్ వచ్చింది, మళ్ళీ సిరప్ వేసి పడుకోబెట్టారు. సో ఈరోజు సండే కదా, ఈ సండే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా డే ఎలా గడుస్తుందో చూద్దాం, ఓకేనా? సో పదకొండుకి అయితే రెడీ అయ్యాం ఫ్రెండ్స్. అట్ లాస్ట్ మార్నింగ్ లేవగానే నుంచి ఇంతవరకు అయితే ధీమాతోనే కన్నరింటికి వస్తే ఇదే అనమాట. కూడా నేను తీసుకోను, నాకే అందిస్తారు, అలా ఉంటుంది. ఇగోండి చిన్నదాయి పెద్దదాయి అందరు రెడీ అయిపోయి హోటల్కి అయితే వచ్చామన్నమాట. ఈ ఎండలో తీసుకొచ్చామని మీరు అడగచ్చు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళి కనిపించి వచ్చేయడానికి అనమాట. ఎప్పుడు వచ్చినా వెళ్ళడం అవ్వట్లేదు, అందుకోసం ఈరోజు వచ్చినప్పుడే ముందే వెళ్ళేసి కనిపించి వచ్చేద్దామని ఇంకెందుకని చెప్పేసి వచ్చాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే సాంబార్ ఇడ్లీ తింటాను, తర్వాత చూద్దాం. చక్కగా ఇడ్లీ బాగుండే తినేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. అమ్మంటే అమ్మ వాళ్ళ అక్క అనమాట, అంటే నేను కూడా అమ్మని పిలుస్తాను. చికెన్ తెస్తావా? వండమంటాను. ఓకే వండుతాను, నీ ఇష్టమే. అయితే కట్ కట్ ట్వెల్వ్ అయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. వంట అంటే ఏం కాదులండి, అమ్మ ఆల్రెడీ రైస్ పెట్టింది, ఉల్లిపాయలు గట్టు కోసి అన్నీ వేస్తే నేను ఒక తాళి ఏం పెడుతున్నాను. మా డాడీకి నేను చేసిన చికెన్ అంటే చాలా ఇష్టం, చికెన్ తీసుకొచ్చారనమాట. సో చికెన్ కర్రీ కోసం అని చెప్పేసి మొత్తం మీద సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్. హాత్గడ్ కూడా యాక్చువల్గా తినను అన్నాడు. ఒరే ఒక్క ముక్క తిందులేరా, మరి తినకుండా ఇంటి దగ్గర చేసిందే కదా, బయటది కాదు కదా అని చెప్తే సరే అక్క అంటాడు. మళ్ళీ ఆడి కోసం పాపం వీళ్ళందరూ తినడం మానేయాలి, అందుకోసం అంటే తింటానులే అక్క అన్నాడు. సో ఇవ్వండి, అంటే మసాలాలు ఏమైతే వేయలేదు ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, నెక్స్ట్ కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవే వేసి బాగా ఫ్రై చేస్తున్నా ఫస్ట్, తర్వాత చికెన్ వేయడానికి అని చెప్పేసి. సో ఇంకా చికెన్ అయితే వేసాను ఫ్రెండ్స్. వాటర్ అయితే వస్తుంది కొంచెం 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 కొంచెం, దాంతో బాగా ఉడుకుతుందనమాట. మూత తీస్తున్నా, కలుపుతున్నా, మళ్ళీ మూత తీస్తున్నా. ఇప్పుడు చూసుకొని వాటర్ వేసుకుంటాను. మ్యాక్సిమం ఎప్పుడు చికెన్లో వచ్చిన వాటర్తోనే చేసేస్తాను. ఇప్పుడైతే ఇంకా వాటర్ పడుతుంది, ఎందుకంటే ఉల్లిపాయలు తక్కువ వేసాను అనమాట ఈరోజు కర్రీకి.
కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా హై ఫ్లేమ్ పెట్టేసిన, ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది. జస్ట్ గ్రేవీ కోసం అన్నట్టు వేసాను. లైట్గా మసాలా అయితే వేస్తాను. సో మసాలా వేయకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ మసాలా వేస్తే అదొక రుచి వస్తుంది కదా, అందుకోసం. వావ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీకు కలర్ఫుల్గా కనిపిస్తుందా? మొబైల్లో ఏమో మేబీ వైట్గా కనిపించవచ్చు, బట్ చికెన్ కలర్ అయితే బాగానే ఉంది. మొబైల్లో మాత్రం వైట్గా కనిపిస్తుంది. సో ఇగోండి ఫ్రెండ్స్, chicken curry అయితే అయిపోయింది అనమాట. మా ఆదిగాడు ఆల్రెడీ తినేస్తాడు పాపం, మొక్క మొక్క వేసుకోండు తినకూడదని చెప్పి ఆడి భయం ఆడికి. ఒకసారి దెబ్బ తిన్నాక అలాగే ఉంటుందిలేండి ఒక నెల రోజులు.
ఆయన కూడా వీడియో ఎట్టేస్తుంది మొత్తం.
సో ఇప్పుడైతే నేను తింటానమాట, మా డాడీ, నేను, అమ్మ. సో ఈ చికెన్ లెగ్ పీసులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఈవినింగ్ అయింది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆకలేస్తుంది. అమ్మ అట్లే అంటే అట్లే వేస్తుంది అనమాట. మాకు ఎలాగో హోటల్ కాబట్టి రుప్పు ఎప్పుడు ఉంటుంది ఇంట్లోనే, ఎప్పుడు నచ్చితే అప్పుడు తినేయచ్చు. నాకు అందుకే టిఫిన్లు పిచ్చి ఎక్కువ, పలచినట్లు పిచ్చిదాన్ని. ఇగోండి చట్నీ, అలానే అట్లు, తాగడానికి మజ్జిగ. ఇంకా గీత్ వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు ఫ్రెండ్స్ ఈరోజే వెంటనే. నిన్న రాత్రికి వెళ్ళారు, అప్పుడే ఈరోజు వచ్చేసారనమాట. గీత్కి సిగ్గుపడిపోతుంది వాళ్ళ డాడీ దాన్ని చూడడానికి. సో మా ఆదిగాడు అయితే వీడియో కాల్ మాట్లాడుతుండే ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే వచ్చారనమాట, మా అక్క మా అక్క అనమాట. మొన్న తినకే బాబు పుట్టాడు, నేను చూడడానికి వెళ్ళానని చెప్పాను కదా. అరుపులు చూడండి, చిన్న బాబు అరుపులు. ఇక్కడ మా ఆయన వచ్చారు, ఏం తెచ్చారు ఏంటవి?
మళ్ళీ తేకపోతే మళ్ళీ మా తమ్ముడికి బాగలేదు ఎటు తేలేదు అని అంటావు.
పళ్ళు కాయలు ఏవైతే
వాళ్ళు ఆర్డర్ ఇచ్చాను వస్తాను.
ఇవేటి స్వీట్లు తెచ్చావు.
తినకూడదు అన్నారా మీ నాన్న?
ఎంతమంది మొన్నామో ఇవేటిని పట్టుకొచ్చావు ఇన్ని గొల్లు. కనీసం
మీ తమ్ముడికి ఇవ్వడానికి తెచ్చాను, నీకు తినడానికి కాదు.
భార్యకి ఇష్టము రసమలై తేవాలా లేదా ఒబ్బట్లు తేవాలా, అలాంటి వేట్లు అది చూసు నాకు తెలుసునని, నాకు తేకుండా ఎక్కువ తీపి అంటే ఏం తేడానికి.
రసమలై తినేసానే. తీ తీ ఎక్కువ తీపిగా ఉందని తేలే. స్వీట్ ఎక్కువైతే మళ్ళీ స్వీట్ అయిపోతుంది.